పట్టుదలతో విజయం. ఒక చిన్న గ్రామంలో రాముడు అనే ఒక విద్యార్థి ఉండేవాడు. అతను పాఠశాలలో చాలా కష్టపడి చదువేవాడు, కాని పాఠాలు మిగతా పిల్లలకంటే కొంచెం కష్టం అయ్యేవి. చాలాసార్లు ఇతను పరీక్షల్లో పాస్ కావడానికే స్ట్రగల్స్ పడేవాడు. రాముడి గురువు తనకు ఒక మంచి సలహా ఇచ్చాడు. పట్టుదలతో పనిచేయడం మాత్రమే విజయానికి దారి తీస్తుంది. ప్రయత్నం చేసినప్పుడు విజయం కలుగుతుంది. ఈ మాట రాముని జీవితాన్ని మార్చింది. అతను ప్రతిరోజు ఇంకా ఎక్కువగా చదివి, తన అంచనాలను అధిగమించడానికి మల్లికించలేకపోయినన్ని సాధించాడు. చదువులోనే కాకుండా, ఏదైనా కష్టాన్ని ఎదుర్కొనే విధానం కూడా అతను నేర్చుకున్నాడు. గమనిక: దృష్టి పెట్టి సాధన చేయడం చాలా ముఖ్యం. మరి చివరికి, రాముడు ఆ సంవత్సరం పట్టభద్రత పరీక్షలో బాగా రాయగా, తన గ్రామానికి గౌరవం తెచ్చాడు. సందేశం: విజయాన్ని సాధించడానికి పట్టుదల, కృషి మరియు సులభంగా ఇవ్వకపోవడం ముఖ్యమైనవి.